ఏంది?
బురద మొత్తం బురద మొలక వచ్చింది సార్ కింద.
కింద నీళ్లుండే బాబు.
నీళ్ళు
రమేష్ అన్న, కింద
ఎప్పుడు ఆరాలి సార్.
సాధారణంగా ఎకరానికి గంట పడుతుందా?
గంటకు ఎక్కువ పడుతుంది సార్.
ఇప్పుడు కాదు, సాధారణంగా.
సాధారణంగా.
గంట పడుతుంది. గంట.
ఇప్పుడు 2 గంటలు పడుతుంది.
గంట అయ్యేది, 2 గంటలు అవుతుంది ఇప్పుడు.
కోత ఖర్చు డబుల్ అవుతుంది.
ఒక రోజు గ్యాప్ ఉంది సార్ మధ్య. కోసినాక తెల్లారి ఎండగొట్టింది, తెల్లారి నుంచి వర్షం. ఆ రోజే నేర్పింది, పొద్దుకి వాన వచ్చింది.
ఈ సొసైటీలో రాలేదు. ఏ మొలక పోతుందా?
ఎట్లయినా రైస్ మిల్ తను ఏర్పాటు చేస్తాను కటింగ్ అంటారు.
ఈ ఆడు ఎప్పుడంతా ఆరుగాలం కష్టపడి రైతు పంట పండిస్తే, సాగు చేస్తే, ఆ పంట చేతికొచ్చే సమయానికి ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు, ఈ అకాల వర్షాలతోని చేతికొచ్చే పంట నేల కొరిగిపోవటము, ధాన్యం కళ్ళల్లనే మొలకెత్తటం, రైతుల యొక్క బాధ చూస్తుంటే నిజంగా ఎవరికైనా దుఃఖం రాక మానదు. ఇలా బట్టపల్లిలో ఏదైతే ఉందో దాదాపు 200 ఎకరాల పంట నేల కొరిగిపోయింది. ఇప్పుడు అది కొయ్యాలంటే కూడా ఏదైతుందో ఆ పొలం పదనారడానికి ఇంకా కనీసం వారం పైన పట్టే పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు ఎక్కడ కూడా ఏదైతుందో హార్వెస్టర్ టైర్లు నడిచే పరిస్థితి లేదు, మొత్తం చైన్. అంటే దాదాపు ఒక ఎకరానికి 5,000 రూపాయలు హార్వెస్టింగ్ ఖర్చు వచ్చే పరిస్థితి. సగం పంట నేల కొరిగిపోయింది, సగం పంట వచ్చేది కూడా ఏదైతుందో అది కూడా ఇవాళ మొత్తం బట్టపల్లి ధాన్యం సేకరణ కేంద్రంలో దాదాపు ఒక 100 మంది ఆ ధాన్యాన్ని ఆరబెడుతూ రైతులందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో సరే పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక భావనతోని సీఎం గారు, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందించి ఎకరా కనీసం 10,000 రూపాయలు ఎప్పుడైతే ఆర్థిక సహాయం అందింపజేయడం జరుగుతుందని చెప్పని వాళ్ళు ప్రకటించారు. ధాన్యం తడిసినా మొలకెత్తినా, ధాన్యం తడిసినా మొలకెత్తినా రైతుకు ఇబ్బంది కలగకుండా రంగు మారిన ఆ ధాన్యాన్ని సేకరింపజేయడం జరుగుతుందని చెప్పి కూడా పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో ఏదైతున్నదో ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా రెవెన్యూ అధికార యంత్రాంగంలో చలనం కనబడుతున్నది కనబడతలేదు. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ వారు కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేశారు. నిన్న కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేశారు. అదనపు కలెక్టర్ బహుశా మల్యాల మండలం పోయినట్టుంది, కలెక్టర్ గారు కత్తాపూర్ మండలం ఇక్కడ పోయినారు. అంటే ఇప్పుడు కలెక్టర్ గారు ప్రతి ఫీల్డ్ విజిట్ చేయడం సాధ్యం కాదు. కలెక్టర్ గారు ఫీల్డ్స్ విజిట్ చేస్తుండు అని చెప్పంటే అది ఇతర రెవెన్యూ అధికారులకు మార్గదర్శకంగా నిలుస్తుంది. రైతు తన కొమరయ్య అని చెప్పని వాళ్ళు పాలు చేశారు. కోల లింగన్న రైతు వాళ్ళ అన్నదమ్ములై కొమరయ్య అనే రైతు పాలు చేసింది పాపం. ఇప్పుడు జగిత్యాల జంగిలి గంగరాజం అని చెప్పని ఒకతను చనిపోయాడు రైతు. ఇక్కడ బట్టపల్లి భూమి కొనుగోలు చేసుకున్నాడు. ఆయన ముగ్గురు కొడుకుంటే ముగ్గురు కొడుకులది మొత్తం పాలు చేస్తే, పాలు తీస్తే మొత్తం నేలకొరిగింది.
ఇట్లా ఒకరిదని చెప్పని కాదు, దాదాపు 200 ఎకరాలు అంటున్నా. ఇప్పుడు నేల కొరిగిన పంట దాదాపు సగం పంట చేతికి రాదు. హార్వెస్టింగ్ పెరిగిపోతుంది భారం. ఇప్పుడు వేసంగి కొయ్యమ్మకేద్దామంటే వేయరాదు, అదొక సమస్య.
అది పెద్ద సమస్య అదే అన్న.
ఇప్పుడు ఏసంగి ఏదైతుందో సాధారణంగా ప్లేన్ ల్యాండ్ అయినట్టయితే కొయ్యమ్మకి వేయత్తది. నీకు ఒక్కసారి భూమి తడి ఆరక నీకు టైర్లు పోయినా లేక చైన్ పోయినా కానీ ఆ మొత్తం అదే దిగి ఏదైతుందో ఆ మొత్తము జాలు పడుతుంది, మొత్తం జాలు పడుతుంది.
దిగబడుతుంది.
రెండో పంట కూడా సమస్య చెప్తున్నాను నేను.
అవును.
సాధారణంగా మన దగ్గర ఏంటంటే ఈ మొదటి పంట ఖరీఫ్ వరి ఉంటే రెండో పంట కొయ్యమక్క వేయడము ఆనవాయితీ అయిపోయింది మన రైతుకు. కొయ్యమక్క, ఆ కొయ్యమక్క వేయడానికి వరకు ఏదైతే ఉందో భూమి చదును ఉండాలి. చదును ఉంటేనే మనం కొయ్యమక్క వేయగలుగుతాం. ఇప్పుడు భూమి ఈ తడితో ఏదైతుందో అకాల వర్షాలతో భూమి నీరు ఇంకకపోవడంతో రేపు హార్వెస్ట్ చేయాలంటే తప్పకుండా ఆ చక్రాలు
గుంతలు పడతాయి, పెద్ద పెద్ద గుంతలు, పెద్ద పెద్ద గుంతలు అయితే అందులో పెట్టరు, ఎత్తు
గాడాలు పడతాయి.
బాగా పెద్దగా ఉంటుంది.
కూడా పెట్టరు,
దానిలో పెట్టరాదు, పెడితే
మొలవనే మొలవదు.
పెట్టరాదు.
మళ్ళీ అందులో కూడా నీరు అవుతాయి బాగా.
నీరు ఆగుతుంది.
నీరు అయ్యే వరకు అది మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది.
అంటే ఈ ప్రభావం రెండో పంట మీద కూడా పడుతుంది. ఈ ప్రభావం కేవలం మొదటి పంటకే పరిమితం కావటం అది నష్టం. ఈ నష్టం ప్రభావం ఏదైతుందో మొదటి పంటకే పరిమితి కావటం, రెండో పంట మీద కూడా ఈ ప్రభావం పడుతున్నది. ఇప్పుడు మళ్ళీ పొలంలో పొలమే చేయాలి ఇక, లేక దున్ని బోజ కొట్టాలి.
ఉమ్.
బాగా.
నువ్వు మక్క పెడదామంటే దున్ని బోజ కొట్టాలి, దున్ని బోజ కొట్టాలంటే నీళ్లు కట్టాలి. ఇదైతేనేమో కొయ్య మక్క అయితేనేమో వట్టి మడికి నీళ్ళు వేసేస్తే అయిపోతుంది. అది ఏదైతున్నదో దున్న సాగు చేయాలి, బోజ కొట్టాలి, మళ్ళీ నీరు కట్టడం కూడా అదొక మరిగా.
అదనపు ఖర్చు.
అంటే రైతు పరిస్థితి ఇట్లా అయిపోయింది కదా అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలతోని ఏదైతుందో ఎటు తోయని పరిస్థితి అయిపోయింది. ప్రభుత్వం కొంతమేరకు స్పందిస్తుంది, ప్రభుత్వం స్పందిస్తుంది కొంతమేరకు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది, నేల కొరిగిన పంటకు ఆర్థిక సహాయం అందింపజేస్తూ ఉంటుంది, తడిసిన ధాన్యాన్ని సేకరింపజేస్తామని చెప్పి అంటుంది. దాని అమలు సంబంధించి కార్యాచరణ క్షేత్రస్థాయిలో ఏదైతున్నదో కార్యాచరణ అమలు ముందుకు తీసుకుపోవాలి. Thank you.